ఇక విజయవాడలో దీపావళి సందడి మొదలైంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు దీపావళి పండుగను సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ప్రతి మధ్యతరగతి కుటుంబం దీపావళి చేసుకునే విధంగా దీపావళి సామాగ్రి అందుబాటులో ఉందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈసారి దీపావళి సామాగ్రి చాలా డిఫరెంట్గా ప్రజలకు అందుబాటులోకి వచ్చిందని, వీటిని ప్రతి ఒక్కరూ ఇష్టపడుతున్నారని షాపు నిర్వాహకులు తెలుపుతున్నారు. ఇక విజయవాడలో దీపావళి సందడిపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగశ్రీ అందిస్తారు.
దీపావళి సంబరాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. దానికి సంబంధించి విజయవాడ మొత్తం కూడా ఏర్పాట్లన్నీ కూడా చాలా త్వరితగతిన జరుగుతున్నాయి. ఎందుకంటే సోమవారం పండుగ కావడంతో కూడా చాలా మంది కూడా ఈ రోజు సాటర్డే కొంచెం ఫ్రీ ఉంటారు కాబట్టి ఈ రోజే మొత్తం కొనేసి పెట్టేసుకుందామన్న ఆలోచనలో కూడా పడిపోయారు. మరి దానికి సంబంధించి దీపావళి చాలా త్వరగా వచ్చేసిందంటూ కూడా పిల్లలతో కానీ పెద్దలు కానీ అందరూ కూడా దివాళీ క్రాకర్స్ కొనుక్కోవడానికి కూడా చాలా రెడీగా ముస్తాబై వచ్చేస్తున్నారు. దానికి సంబంధించి ఈ రోజు మనం విజయవాడ వజ్రా గ్రౌండ్స్ లో ఉన్నాము. ఇప్పుడిప్పుడే స్టాల్స్ కూడా అన్ని కూడా ఏర్పాటు అయిపోయినాయి. సో అన్ని కూడా రెడీగా పెట్టారు. సో ఎప్పుడెప్పుడు పండగ చేసుకుందాం అంటూ కూడా బెజవాడ వాసులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఫస్ట్ మనం విజయవాడ వజ్రా గ్రౌండ్స్ లో ఉన్నాము. దానికి సంబంధించి కూడా ఇక్కడ స్టాల్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. చాలా మంది కూడా వచ్చేస్తున్నారు కొనేసుకోవడానికి. రేపు సండే ఇంకా చాలా బిజీగా ఉంటుంది కాబట్టి ఈ రోజే వచ్చి కొనేసుకుందాం అని చెప్పి కూడా వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఒకసారి మనం షాప్ దగ్గర చూసుకోవచ్చు, దీపావళి సందడి కూడా చాలా మొదలైపోయిందని చెప్పుకోవచ్చు. అసలు రేటు కూడా ఈసారి చాలా బాగుంది. రేట్లన్నీ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారు. చాలా కొత్త కొత్త క్రాకర్స్ కూడా వచ్చినాయని చాలా సంబరపడిపోతున్నారు. ఎందుకంటే చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ యొక్క పండుగని అందరూ కూడా చాలా ఇష్టంగా జరుపుకునే పండుగ దివాళీ. సో దీపావళి పండుగ చేసుకోవడం కూడా చాలా సరదాగా ఫీల్ అవుతూ ఉంటారు. సో మనం చూడొచ్చు స్టాల్స్ కూడా చాలా బిజీ బిజీగా ఉన్నాయి. ఈ రోజు శనివారం ఈవినింగ్ ఇంతే ఉంటుంది. రేపు సండే కూడా చాలా బిజీగా ఉండబోతుంది. సో ఎలా ఉండబోతుందో కూడా, సో ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, క్రాకర్స్ ఎలా ఉంది, ఫెస్టివల్ ఎలా జరగబోతుంది?
బావుందండి.
ఓకే, సో ఏంటి అన్నీ ముందుగానే కొనేసుకుందామని వచ్చేసారా?
ఆ! లేదు. రేపు హాలిడే కదా అని చెప్పి పిల్లలకి.
ఓకే, సో ఎలా ఉన్నాయి మేడం కాస్ట్ కానీ లేదు అంటే వెరైటీస్ కానీ?
రీజనబుల్‌గానే ఉన్నాయి. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఎంజాయ్ చేసేలాగానే ఉంది.
ఓకే
రీజనబుల్‌గానే ఉంది. ప్రతి ఇయర్ ఇక్కడే తీసుకుంటున్నాము.
ఓకే
అందుకని ఈ ఇయర్ కూడా ఇక్కడ తీసుకుందామని వచ్చాము.
ఓకే, సో ఈసారి వాటి మీద డిస్కౌంట్స్ అలాంటివి ఎలా పెట్టారు మేడం?
డిస్కౌంట్ బానే పెట్టారండి. బాగానే ఉన్నది.
ఓకే, సో ఈసారి దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నారు?
మొన్న అమ్మవారిది ఫెస్టివల్ జరిగింది. ఈ ఇయర్ కూడా ఫెస్టివల్ లాగానే అమ్మవారిది చేసుకుందాం అనుకుంటున్నాం.
ఓకే, ఎప్పుడు పిల్లలతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు?
యెస్. ప్రతి ఇయరు. కాతే ఎక్కువ పొల్యూషన్‌కి ఎఫెక్ట్ అవ్వకుండా, జంతువులకి హార్మ్‌ఫుల్ కాకుండా ఉండే విధంగా చేసుకోవాలనుకుంటున్నాం.
ఓకే, Thank you so much. So ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసిన పర్సన్స్ కూడా ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎవ్రీ ఇయర్ ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేస్తూ ఉంటారు. సో హడావిడి అనేది ఎలా ఉంది? ఇక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది దీపావళి, ఇంకా ఒక రోజు ఉందనగానే ముందుగానే ఈ రోజు దీపావళి అన్నట్టుగా కూడా కనిపిస్తున్నాయి స్టాల్స్ అన్ని కూడా. సో ఎలా జరుగుతుంది, హడావిడి ఎలా ఉంది?
అప్పుడే వీకెండ్ కదమ్మా, వీకెండ్ అనేపాటికి పిల్లలు స్కూల్స్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇది అన్నిట్లో సోమవారం ఆదివారం 2 రోజులు కలిసేపాటికి ఈసారి పండగ బాగా ఉత్సాహంగా చేయడానికి అందరూ ఇష్టంగా ఉన్నారు. ప్లస్ రేట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఈసారి ప్రైజింగ్ ఏం పెరగలే ఎక్కడ. అది
సో ఎంత డిస్కౌంట్ పెట్టారు సార్ క్రాకర్స్ మీద? ఎంత డిస్కౌంట్ నడుస్తూ ఉంది? సో అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కొనుక్కోవాలంటే చాలా కష్టంగా ఉండేదని ఇదివరకు చెప్తూ ఉండేవాళ్ళు. సో ఈసారి రేట్స్ అనేవి ఎలా ఉన్నాయి?
ఈసారి రేట్స్ రీజనబుల్ అమ్మా. 1000 రూపీస్లో కూడా గిఫ్ట్ బాక్సులు ఉంటాయి, 800 రూపీస్లో ఉన్నాయి, 500 రూపీస్ నుంచి ఉన్నాయి. అది ఇబ్బంది లేదు. మిడిల్ క్లాస్ వాళ్ళు 2000 3000 వరకు ఎవరైనా స్పేర్ చేస్తున్నారు ఇవాళ రేపు. సో ప్రైజింగ్ అనేది ఈసారి ఏం పెరగల, ఇబ్బంది లేదు. హ్యాపీగా ఫెస్టివల్ చేసుకోవచ్చు. ఇంటిల్లిపాదికి అన్ని గిఫ్ట్ బాక్సులు ఉంటాయి, అన్ని దాంట్లో అన్నీ వచ్చేస్తాయి, ఇబ్బంది ఏం లేదమ్మా. ప్రైజింగ్ బాగానే ఉంది ఈసారి, అందుబాటులో ఉంది.
సో ఇక్కడ
పర్టికులర్గా అందుబాటులో ఉన్నాయి ఈసారి. ఎప్పుడు రా మెటీరియల్ ముడి సరుకు పెరగటం ఎన్ని కారణాలు చాలా ఉండేవి, GST అని చాలా ఉండేవి. ఈసారి ఏమి లేవు. లేకపోయేపాటికి ఫెస్టివల్ ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా కానీ, ఇబ్బంది లేదు.
జరిగింది
అవునమ్మా, ఆ ఎఫెక్ట్ కూడా దీని మీద ఉంది, క్రాకర్స్ మీద ఉంది. అందుకైతే 80% డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాం స్ట్రైట్ అవే.
80%.
లాస్ట్ ఇయర్ 75 ఇచ్చాం. ఈ GST ఉండటం తగ్గడం వల్ల ఈసారి 80% వరకు ఇచ్చేస్తున్నాం డిస్కౌంట్. సో వాళ్ళకి కూడా ప్రైజింగ్ ఏంటంటే లాస్ట్ ఇయర్ ఓ 2500 పెట్టి కొనుక్కునేవాడికి ఈసారి 2100కే కొనుక్కుంటున్నాడు. 100 రూపీస్ ఆల్మోస్ట్ తగ్గుతుంది కదా, సో ఇబ్బంది లేదు.
సో రెస్పాన్స్ ఎలా ఉంది? ఇలా రీజనబుల్ కాస్ట్లో ఉండడం ప్రజలు కూడా చాలా హర్షిస్తూ ఉన్నారు. GST తగ్గడము, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కొనుక్కునే విధంగా ఉండడం, సో చాలా మంది కొనుక్కోవడానికి వస్తూ ఉన్నారు కదా. సో ఏం చెప్తూ ఉన్నారు వాళ్ళు?
వాళ్ళు కస్టమర్ సైడ్గా హ్యాపీగా ఉన్నారమ్మా. అంతకుముందు ఒక సంచి తీసుకొస్తే ఏమిరా వచ్చాయి కాదు కదండి అనేవాళ్ళు. ఇప్పుడు ఆ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆ 400 500 అనేది వాళ్ళ బడ్జెట్ వాళ్ళు ఏదో అనుకుంటారో ఆ బడ్జెట్లో వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు, ఇబ్బంది లేదు. సో ఆ సైడ్గా వాళ్ళు సాటిస్ఫైడ్గా ఉన్నారు.
సో ఈసారి 2025 ఫెస్టివల్ అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందని కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కూడా నిజంగానే ఒక 1000 రూపీస్ పెట్టుకుంటే ఏం వస్తున్నాయి అన్న ఆలోచన దగ్గర నుంచి ఒక 1000 రూపీస్కి ఇన్ని వచ్చాయా అనే ఆలోచన కూడా వచ్చేసారు. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కూడా పండుగ చేసుకునే విధంగా కూడా GST కూడా మార్పులు రావడంతో దీపావళి సామాగ్రి మీద అయితే తగ్గింపులు కూడా జరిగినాయి కాబట్టి 80 డిస్కౌంట్ కూడా నడుస్తుంది. మరి లాస్ట్ ఇయర్ 75 డిస్కౌంట్ ఇచ్చారు, ఈ ఇయర్ 80% డిస్కౌంట్ కూడా నడుస్తూ ఉండడంతో దీపావళి స్టాల్స్ అన్ని కూడా మనం చూసుకోవచ్చు. ఒకసారి ఇప్పుడిప్పుడే జనాలందరూ కూడా వస్తున్నారు. సాయంత్రం పిల్లల్ని తీసుకొని స్కూల్, ముఖ్యంగా స్కూల్స్ అయిపోయిన తర్వాత, కాలేజెస్ అయిపోయిన తర్వాత కూడా పిల్లలు ముఖ్యంగా ఇష్టంగా కొనుక్కునే దీపావళి సామాగ్రిని కొనుక్కోవడానికి కూడా విచ్చేస్తూ ఉన్నారు. సో స్టాల్స్ అన్ని కూడా చాలా అద్భుతంగా నడుస్తూ ఉన్నాయి. సో చాలా ఈసారి డిఫరెంట్ డిఫరెంట్గా కూడా స్టాల్స్ అయితే, అంటే ఒక దీపావళి సామాగ్రి ఇలా ఉంటుందా, ఇలాంటి వెరైటీస్ కూడా ఉంటాయనే విధంగా కూడా చాలా వరకు కూడా వెరైటీస్ తీసుకొచ్చారు. సో మనం ఇక్కడ ఈ షాప్లో చూసుకోవచ్చు. పర్టికులర్గా అక్కడ లిమ్కా అనేది ఒకటి వచ్చింది, అలాగే రెడ్ బుల్ అనేది ఒకటి తీసుకొచ్చారు. సో ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్ కూడా తీసుకురావడంతో ప్రజలైతే చాలా వెరైటీస్ ఉన్నాయి అని చెప్పి కూడా కోరుకుంటూ ఉన్నారు. సో దానికి సంబంధించి ఒకసారి విజువల్లో కూడా చూడొచ్చు మనం, ఆయన రెడ్ బుల్ పట్టుకుంటూ ఉన్నారు. అలాగే లిమ్కా అంటే ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్ కూడా ఈసారి రీజనబుల్ కాస్ట్లో తీసుకురావడం కూడా చాలా కొత్తగా అనిపిస్తుంది. విజయవాడ ప్రజలు ముఖ్యంగా పండుగ చేసుకుంటున్నారు అనుకోవచ్చు. ఇలాంటి ఒక వెరైటీస్తో ఆకాశంలో అలాంటి డిఫరెంట్ కలర్స్తో చూడడం కూడా చాలా మంచిగా అనిపిస్తుంటది. ఒక ఫ్రెష్ ఫీల్ ఉంటుంది. పండుగ చేసుకునేటప్పుడు కూడా చాలా మంచి ఫెస్టివల్ని జరుపుకోవడానికి కూడా చాలా బాగుంటుందని చెప్పి కూడా వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వెరైటీస్ని తీసుకురావడం కూడా చాలా బాగుంది అనుకోవచ్చు. సో ఎలా ఉంది రెస్పాన్స్, ఎలా ఉంది ఇలాంటి వెరైటీస్ పెట్టడం? ఈసారి కాస్ట్ కూడా ఎలా ఉంది?
కాస్ట్ కూడా మనకి రీజనబుల్‌గానే వస్తున్నాయండి. ఈ ఈ ఇయర్ అయితే ఫ్యాన్సీ ఐటెమ్స్, న్యూ స్టాకు అన్నీ న్యూ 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 ఐటెమ్స్ అన్నీ వచ్చాయి. సో, ఈ సేల్ అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రెజెంట్ అయితే బాగానే నడుస్తుంది. డిస్కౌంట్ కూడా మనం అప్ టు 80% వరకు అన్ని స్టాండర్డ్ ఐటెమ్స్ మీద డిస్కౌంట్ ఇస్తున్నాము.
సో అంటే ఇలాంటి వెరైటీస్ చూసినప్పుడు మీరు వస్తారు కదా కస్టమర్స్, ఇలాంటి చెప్తున్నప్పుడు వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంది?
సో, న్యూ ఐటెమ్ అంటే కస్టమర్ కంపల్సరీ పర్చేస్ చేస్తారండి. అంటే ఎవ్రీ ఇయరు న్యూ ఐటెమ్స్ ఏమొస్తున్నాయో కస్టమర్ కూడా ఇంట్రెస్టెడ్‌గా ఉంటారు. న్యూ ఐటెమ్స్ చూపించండి, న్యూ ఐటెమ్స్ చూపించండి అని అంటారు. సో, మనం తీసుకురావడం కూడా మనం న్యూ ఐటెమ్స్ తీసుకురావడానికి మాక్సిమం ట్రై చేస్తూ ఉంటాము. ఎవ్రీ ఇయర్ తెచ్చే కామన్ కామన్‌వి కాకుండా ఈ ఇయర్ చాలా న్యూ ఐటెమ్స్ వచ్చాయి. మీరు ఆల్రెడీ చూస్తూ ఉన్నారు. ఆ రెడ్ బుల్ గానీ, లిమ్కా గానీ మనకన్నీ ఇవన్నీ న్యూ ఐటెమ్స్. పిల్లలవి కూడా ఫ్యాన్సీ ఐటెమ్స్ ఓలా అని చెప్పేసి ఒక న్యూ ఐటెమ్ వచ్చింది. సో, ఫ్రాగ్ అని చెప్పి ఇదొకటి, మనకి ఇదొక న్యూ ఐటెమ్ వచ్చింది పిల్లల ఐటెమ్స్. అలా చిన్న పిల్లలవి కూడా చాలా న్యూ ఐటెమ్స్ ఉన్నాయి. అన్నీ రీజనబుల్ ప్రైజెస్సే ఉంటున్నాయండి.
Okay, thank you. So ఇప్పుడిప్పుడే పండుగ మొదలైపోయింది, ఇప్పుడిప్పుడే పండుగ స్టార్ట్ అయింది అనే విధంగా కూడా, అంటే ఇంకా 2 రోజులు ఉందనగానే అంటే రేపు ఎల్లుండి కూడా పండుగ చేసుకునే విధంగా ముందుగానే ఈ ఫెస్టివల్ అయితే స్టార్ట్ అయి జనాలు కూడా వచ్చేసి కొనేసుకుంటున్నారు. సో పండుగ ఆల్రెడీ మొదలైపోయిందని కూడా చెప్తూ ఉన్నారు. సో ఇది ఇలాగే కొనసాగితే కనుక మరో 2 రోజుల్లో దివాళీ అనేది ఆల్రెడీ మనకి వినిపిస్తుంది, టపాసులు పేలుతూనే ఉన్నాయి. సో విజయవాడ ప్రజలు కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇలాగే కొనసాగాలని కూడా మనం కూడా కోరుకుందాం. ముందుగా మెగా9 ప్రేక్షకులు కూడా దివాళీ శుభాకాంక్షలు. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9 TV నుండి.